Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పంపించిన ఉగాది కానుకను టీడీపీ జనసేన నాయకులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని అర్చకులకు అందజేశారు. నారా లోకేష్ గత నాలుగు సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఉన్న అర్చకులకు అందరికీ ఉగాది కానుకగా నూతన వస్త్రాలు అందజేస్తున్నారని ఈ సందర్భంగా టీడీపీ పట్టణాధ్యక్షుడు దామర్ల రాజు తెలిపారు. నారా లోకేష్ అన్ని మతాలను గౌరవిస్తూ ఉగాది కానుక పూజారులకు, రంజాన్ సందర్భంగా ఇమాములు, మౌజంలకు, పాస్టర్లకు పండుగ కానుకలతో పాటు మంగళగిరిలోని ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నారని దామర్ల రాజు తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ నారా లోకేష్ పై ఉండాలని ఈ సందర్భంగా రాజు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తుకొండ ధనంజయరావు, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, జనసేన అనుబంధ చేనేత వికాస్ రాష్ట్ర కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు, మున్సిపల్ మాజీ vice chairman Sanka Balaji Gupta, Guntur parliament party నాయకులు కందుల నాగార్జున, జొన్నాదుల బాలకృష్ణ, ఎంటీఎంసీ జనసేన కార్యదర్శులు బళ్ళా ఉమామహేశ్వరరావు, తిరుమలశెట్టి మురళీకృష్ణ, టీడీపీ నాయకులు విన్నకోట శ్రీనివాసరావు, మాజేటి సత్యబాలాజీ, వింజమూరు చంద్రశేఖరరావు, షేక్ హుస్సేన్, ఒడిశా సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు స్వామివారి మంగళ శాసనాలు అందజేశారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో ఉన్నటువంటి ఈ అర్చక స్వాములందరికీ కూడా మన నారా చంద్రబాబు నాయుడు కుమారుడైనటువంటి నారా లోకేష్ గారు ఈ స్వాములందరికీ ప్రతి సంవత్సరం వస్త్రం సమర్పించుకోవటం, వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవటం, స్వామి యొక్క మంగళాశాసనాలు తీసుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా స్వాములందరికీ కూడా వారు వస్త్రాలు పంపించి స్వామివారి యొక్క మంగళాశాసనాలు పొందున్నారు. వారికి వారి కుటుంబాలందరికీ కూడా శ్రీ మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు వారు కుటుంబము అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి, వారి యొక్క మనోవాంఛలు కూడా తీరాలని చెప్పేసి స్వామి యొక్క మంగళాశాసనాలు.
అంతే.